హాయ్ మామ, కొత్త వీడియోతో ముందుకు వచ్చేసాను. మేమైతే చినగొల్లపాలెం బీచ్కి అయితే వెళ్ళాము. సో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బీచ్కి వెళ్ళే దారిలో చిన్న చిన్న మూమెంట్స్ క్యాప్చర్ చేసాము. నాకైతే బాగా నచ్చాయి. రోడ్ సైడ్ హౌసింగ్ కాలనీ చూశాను, చాలా పెద్ద కాలనీ. అంతేకాకుండా మనవి చెరువులు అయితే చూసాము. ఏరియా అయితే బాగా డెవలప్ అయ్యింది. లొకేషన్ కూడా చాలా బాగుంది. మేము బీచ్కి వెళ్ళే ముందు ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగాము. ఆ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా కూడా. అంతేకాకుండా అక్కడ బోట్లు కూడా ఉన్నాయి. మామ, చినగొల్లపాలెం బీచ్ ఏరియా చాలా బాగుంది మామ. మధ్యలో కొబ్బరి చెట్లు, ఆ ఎడ్లు బండ్లు, సరుకు చెట్లు చాలా ఇటు ఉన్నాయి మామ. సరుకు చెట్లు అయితే చాలా బాగున్నాయి. వ్యూ కూడా చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ బీచ్ చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే మిస్ అవ్వద్దు. నాకైతే బాగా నచ్చింది. బీచ్ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. నాకైతే బీచ్ చాలా బాగా నచ్చింది. మధ్యలో నేను కూడా తగ్గేదిలా స్టెప్ ఒకటి వేసాను. అప్పుడప్పుడు డ్యాన్స్ కూడా వేయాలి మామ.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ ఎక్కువ మంది చూపిస్తుంది. సో అందరూ లైక్ చేస్తుంది కోరుతున్నాను. Thank you.